బస్సు తీయటాన్ని ఎక్కాలి, అలా ఓకే అన్న తర్వాత నేను బస్సు ఎక్కి ప్రయాణం చేయాలి. ఈ లోపులో ఎప్పటి నుండి తాగేసి అలా ఉన్నాడో, ఎప్పుడు అదే పరిస్థితో, ఆ రోజు ఏమన్నా వాడికి ప్రత్యేకమో తెలియదు కానీ త్రాగేసి రోడ్డు కొలుసుకుంటూ వచ్చేస్తున్నాడు వాడు, పెద్ద సర్వేరులాగా. ఆ టైంలో ఎక్కడికో వెళ్ళాడు, మొదలెట్టాడు, ఇంకా ఆపలేదు. నిన్న మొదలెట్టాడు, ఇవాళ ఉదయం దాకా ఆపలేదు. మొత్తానికి రోడ్డు కొలుసుకుంటూ వచ్చేస్తున్నాడు. నన్ను చూసి ఆగాడు, నాకు దగ్గరకు వచ్చాడు, నా ముక్కు ఎగిరిపోతుంది ఆ వాసన. పాస్టర్ గారు అన్నాడు. చెప్పండి బాబు అన్నాడు. మీకు నేను ఉన్నాను అన్నాడు. నేనంటున్నాను, మిమ్మల్ని తీసుకెళ్తాక ఎవరన్నా ఉన్నారండి ఇక్కడ అంటున్నాడు. ఎవరుంటారు అంత పెద్ద జనమేం ఎక్కరు కదా ఫస్ట్ బస్ అంటే. ఒకవేళ కదిలిన తర్వాత ఏదో ముందు ఎక్కుతారు కానీ ఆ పాయింట్లు ఎక్కేవాళ్ళు పెద్ద లేరు ఎవరు. నేనున్నాను మీకు అంటున్నాడు. మిమ్మల్ని తీసుకెళ్తాక ఎవరన్నా ఉన్నారు బాబు అనుకుంటున్నాను. నేను మీకున్నాను, మీ వెనకాల నేనున్నాను, నేను మీకు ఉంటాను అంటున్నాడు. ఎలా ఉందంటే ఏదో నీకోసం ఉన్నాను, ఉంటాను, ఉంటూనే ఉంటాను. నేనేం మాట్లాడతలేదు, ఎందుకంటే కొంతమంది నోట్లో నోరెట్టినా ఉంటే ఒక నోట్లో కనబెట్టిన వాడు చాలా ప్రమాదం. ఎందుకు వచ్చిన కూడా పెడతా అని చెప్పి అలాగే ఉంటున్నాను. నీకు మేము నేనున్నాను అంటూనే వాడు అన్నాడు, నేను నీకంటే గొప్ప భక్తుని తెలుసా అన్నాడు. కొన్నిసార్లు అండి మూర్ఖులతోని ఇలాంటి వాళ్లతోని వాదాలు పెట్టుకోకూడదు. వాదాల వల్ల భేదాలు వస్తాయన్నారు ముంగమూరు దేవదాసయ్య గారు. ఎందుకు వచ్చిన భేదం వీడితో నాకు అనుకుని అలాగే ఉంటున్నాను. నేను మీకంటే గొప్ప భక్తుని అన్నాడు. సరే పోన్లే అనుకోని అని నేనేం అంటలేదు, నీకంటే గొప్ప భక్తిని ఎందుకు తెలుసా? యేసు ప్రభువు వారు నా హృదయంలో ఉన్నాడు అన్నాడు. రెండు వేల నాలుగో సంవత్సరంలో ఆ వ్యక్తి ఇంకా చచ్చిపోలేదండి, బతికే ఉన్నాడు. కరోనా కూడా దాటేశాడు. ఎంత గొప్ప విషయం చూడండి. ఎందుకంటే దేవుడు అతనికి అవకాశం ఇస్తున్నాడు మారు మనసు పొందటానికి. దేవుని స్తోత్రం. అతని పేరు పరిశుద్ధం, లోన కుశుద్ధం. నీ పేరు చెప్పనే. త్రాగేసి రోడ్డు కొలిసిస్తున్నాడు, ఈ మాటలు చెప్తున్నాడు, నీకంటే గొప్ప భక్తులు, ఎందుకంటే యేసు ప్రభు వారు నా గుండెల్లో ఉన్నాడు అంటున్నాడు ఆయన. నాకు అనిపించింది వాడి భ్రమది. చెప్పండి ఏమిటది? వాడి భ్రమ. భ్రమలో అలా మాట్లాడుతున్నాడు, ఆ మత్తులో అలా మాట్లాడుతున్నాడు. కొంతమంది